పోగరుబోతు పొట్టేలు. అనగనగా ఒక ఊళ్ళో గోపయ్య అనే చిన్న రైతు ఉండేవాడు. అతని దగ్గర చాలా పొట్టేళ్లు ఉండేవి. వాటిని ఉదయాన్నే అడవికి తోలుకుని వెళ్లి రోజంతా మేపి తిరిగి సాయంత్రానికి ఇంటికి తోలుకుని వచ్చేవాడు. వాటన్నింటికీ సరిపడినంత మేత వేసి యజమాని చాలా బాగా చూసుకునేవాడు. ఆ పొట్టేళ్ల గుంపులో ఉండే ఒక పొట్టేలుకు గర్వం బాగా ఎక్కువ. ఎందుకంటే దానిని చిన్నప్పటి నుండి గోపయ్య ఎంతో ప్రేమగా పెంచాడు. దాంతో తాను మిగతా పొట్టేళ్ల కంటే చాలా గొప్పదాన్నని అది ఎప్పుడూ విర్రవీగేది. ఆ వీధిలో ఎవరు వెళుతున్నా ఇట్టే కోపగించుకుని తన వాడి అయిన కొమ్ములతో వారిని తరిమి తరిమి కుమ్మేది. దాన్ని అందరూ పోగరుబోతు పొట్టేలు అనేవారు. ఆ పోగరుబోతు పొట్టేలు గురించి గోపయ్యకు ఫిర్యాదు చేసేవారు. పొట్టేలు యజమానికి అదొక తలనొప్పిగా తయారైంది. అతడికి అదంటే ఎంతో ప్రేమ, అందుకని వదులుకోలేడు. కాని వీధిలో వాళ్ళ గొడవ ఎక్కువైంది. అందరితో చర్చించి చివరకు ఒక ఆలోచన చేశాడు. ఆ పొట్టేలు మెడలో గంట కడతాను. అది వస్తుంటే గంట చప్పుడు అవుతుంది కదా, ఎవరైనా సరే దానికి దొరకకుండా పారిపోవచ్చు అన్నాడు. అందుకు అందరూ సరేననడంతో పోగరుబోతు పొట్టేలు మెడలో గంట కట్టాడు గోపయ్య. గంట కట్టడంతో జనం హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. అది వస్తుంటే గంట శబ్దం వినిపించేది. దాంతో ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండేవాళ్లు. పొట్టేలుకు మాత్రం గంట కట్టాక గర్వం బాగా పెరిగిపోయింది. నేను గొప్పదాన్ని కాబట్టి యజమాని నా మెడలో గంట కట్టాడు అని అది మిగతా పొట్టేళ్లతో అనేది. ఆ గంటను చూసుకుని తెగ మురిసిపోయేది. దాని వింత వింత చేష్టలను చూసి మిగతా పొట్టేళ్లన్నీ విస్తుపోయేవి. ఓ రోజు పోగరుబోతు పొట్టేలుకు బుద్ధి చెప్పాలని వయసులో పెద్దదైన పొట్టేలు ఒకటి, ఈ గంట నీకు అలంకారం అనుకుని గర్వపడుతున్నావు. నువ్వు అహంకారంతో వీధిలో వచ్చేపోయే వారిని కొమ్ములతో కుమ్ముతున్నావని అందరూ జాగ్రత్తగా ఉండడానికే ఈ గంట కట్టారు. అంతే తప్ప ఇందులో మురిసిపోవడానికంటూ ఏమీ లేదు అంటూ నిజాన్ని చెప్పేసింది. ఆ మాటలు విన్న పోగరుబోతు పొట్టేలు ఆలోచనలో పడింది. మొదటి నుంచి అన్ని విషయాలు గుర్తు చేసుకుంది. తనతో పెద్ద పొట్టేలు చెప్పిన మాటలు నిజమని తెలుసుకుంది. వెంటనే బుద్ధి తెచ్చుకుంది. ఆ రోజు నుండి అది వీధిలోని ఎవరి జోలికి పోలేదు. అంతేకాకుండా మిగిలిన పొట్టేళ్లతో స్నేహంగా ఉంటూ యజమాని దగ్గర మంచి పేరు తెచ్చుకుంది. మానవత్వం లేని మనిషి. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని జంతువులన్నింటినీ తన కన్నబిడ్డల వలె చాలా బాగా చూసుకునేవాడు. జంతువులన్నీ కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి. ఒకనాడు చెట్టుకు ఉన్న ఆహారాన్ని తెంపుకుని తింటున్న ఏనుగు ఒకటి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. దగ్గరలో ఉన్న ఏనుగులన్నీ కంగారుపడి ఆ అడవికి వైద్యుడైన కోతిని పిలిపించాయి.
కోతి కొద్దిసేపు ఏనుగును పరీక్షించి
మీరేం కంగారు పడవలసిన పని లేదు. మన మిత్రురాలు త్వరలోనే పండంటి బుల్లి ఏనుగుకు జన్మనివ్వబోతుంది.
అని చెప్పింది. ఆ సంతోషకరమైన వార్తను వినగానే అడవిలోని జంతువులన్నీ సంబరాలు చేసుకున్నాయి.
ఇక నుంచి నాలా పెద్ద పెద్ద బరువులు మోయకుండా విశ్రాంతి తీసుకో.
అన్నది గాడిద.
నాలా చెంగు చెంగున గెంతుకుంటూ పరుగులు పెట్టకుండా నెమ్మదిగా నడవాలి.
అన్నది జింక.
నాలా ఏది పడితే అది నోట్లో వేసుకోకు, కాస్త మంచి ఆహారం తీసుకో.
అన్నది మంత్రి నక్క.
నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు.
అన్నది కాకి. చివరిగా మృగరాజు,
ఇక నుంచి అందరూ మన మిత్రురాలిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అని గాండ్రించింది. అందరూ తన పట్ల ఎంతో ప్రేమను చూపించడంతో ఆ ఏనుగు పొంగిపోయింది. ఆ క్షణం నుంచి ఆ ఏనుగును మిగిలినవన్నీ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాయి. రకరకాల పండ్లు తెచ్చి ఇవ్వసాగాయి, సేవలు చేయసాగాయి. లోపల పెరుగుతున్న బుల్లి ఏనుగు కూడా అల్లరి చేయసాగింది.
అమ్మా, నాకు దాహం వేస్తున్నది.
అని బిడ్డ అడిగితే చెరువు దగ్గరకు వెళ్లి నీరు తాగింది.
నాకు ఈ అడవంతా చూపించవా అమ్మా?
అంటే తిప్పుతూ అందమైన ప్రదేశాలను చూపించింది. ఈ ప్రపంచాన్ని చూసి లోపల ఉన్న పిల్ల ఏనుగు ఎంతో ముచ్చటపడింది. అనుకోకుండా ఒకనాడు ఏనుగు దారి తప్పి ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి వచ్చేసింది. ఆ ఊరిలో సూరి గోపి అని ఇద్దరు ఆకతాయిలు ఉన్నారు. వాళ్ళెప్పుడూ ఇతరులకు హాని కలిగించే పనులు చేసి ఆనందం పొందేవారు. ఆ ఊరి పెద్ద వాళ్ళని ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారలేదు సరికదా, వాళ్ళ అల్లరి చేష్టలు మరింతగా మితిమీరాయి. ఈసారి టపాసులను ఎప్పటిలా కాకుండా కొత్త పద్ధతిలో పేల్చాలని ఒక పండులో వాటిని పెట్టుకుని ఎదురు చూడసాగారు. అదే సమయంలో అటుగా వచ్చిన ఏనుగు వారికంటా పడింది. ఆ టపాసులు అమర్చిన పండును దానికి తినిపించారు. అంతే, ఆ పండు తిన్న మరుక్షణమే అది ఢామ్ అంటూ పేలిపోవడంతో ఆ ఏనుగు నోటికి చాలా పెద్ద గాయమైంది. పాపం ఆ ఏనుగు బాధతో అరుచుకుంటూ అక్కడి నుండి పరుగు తీసింది. ఆకతాయిలు సూరి గోపీలైతే పైశాచిక ఆనందం పొందుతూ ఎగిరి గంతులు వేశారు. తమ మిత్రురాలికి కష్టం వచ్చిన విషయం తెలియడంతో మిగిలిన జంతువులన్నీ హుటాహుటినా ఏనుగు దగ్గరకు చేరిపోయాయి. జరిగినదంతా తెలుసుకుని అవన్నీ చాలా బాధపడ్డాయి.
ఇది చాలా పెద్ద గాయం. దీనిని మానిపించడం నా వల్ల కూడా కాదు.
అంటూ కోతి కూడా చెప్పేసింది.
అమ్మా, నాకు ఆకలవుతుంది, చాలా ఆకలవుతుంది.
అంటూ లోపలి బిడ్డ ఏడవసాగింది. కాని ఆ తల్లి మాత్రం ఏం చేయగలదు? తను తినలేదు, ఆ బిడ్డకు పెట్టలేదు. అలా మూడు రోజులు నీటినే ఆహారంగా తీసుకున్న తల్లి ఏనుగు చివరికి
నీకు వెలుగును చూపించకుండా చీకటితోనే ముగిస్తున్నందుకు నన్ను క్షమించు కన్నా
అంటూ కుప్పగూలిపోయింది. ఆ అడవంతా విషాదంతో నిండిపోయింది. ఆ సంఘటన తర్వాత ఏ జంతువుగాని పక్షిగాని అడవి దాటి బయటకు రాకుండా క్షేమంగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మానవత్వం లేని మనిషి ఈ సృష్టిలోనే అత్యంత ప్రమాదకారి. తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి.
మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటు ఈ అడవిలోనే ఉంటుంది.
అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి, నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటికన్ను దుప్పి చెప్పింది. ఏమిటి, మాడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను?
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి.
అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది. తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది, నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్లలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను.
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు.
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే.